Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. గ్రేవీ అనేది మంచిగా తిక్కుగా రావాలి అంటే నేను చెప్పే ప్రాసెస్లో ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది మటన్ కర్రీ. ఇలా కొంచెం వేసుకుంటే చాలు, మంచిగా సరిపోతుంది గ్రేవీ తిక్కుగా ఉంటే. మటన్ కర్రీని నేను కుక్కర్లో వేస్తున్నానండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. కొంచెం ఆనియన్స్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. మనకు ఆనియన్స్ తోటే గ్రేవీ అనేది తిక్కుగా వస్తుందండి. ఈ మటన్ అనేది పావు కేజీ అండి. సో అంటే గ్రామ్ వైజ్ వస్తే 250 గ్రామ్స్. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు అల్లం పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మటన్ పీసెస్ని ఇందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు కారం వేసుకోవాలండి. nonveg curry కదండి, సో మనము ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మనం అంటే డైలీ తినే కర్రీస్ కంటే కొంచెం ఒక హాఫ్ స్పూను అట్లా కారం అనేది ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఉప్పు కారం వేసాక కలపకుండా ఉంచండి. మీద మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలి. ఇలా కర్రీ అనేది ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మనకు కర్రీ అనేది మరింత టేస్ట్ వస్తుందండి. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మీద మూత పెట్టుకొని మరొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మరొక 5 మినిట్స్ తర్వాత మనకు కర్రీ అనేది దగ్గరికి అయింది. ఇప్పుడు ఈ టైంలో మనము వాటర్ తీసుకోవాలండి. 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. చిన్న గ్లాస్ తోటే వాటర్ తీసుకుంటున్నానండి. గ్రేవీ అనేది తిక్కుగా ఉంటే బాగుంటుంది కర్రీ. మీకు ఇంకొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాసు వాటర్ అయినా పోసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్కున్న మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వరకు పెట్టుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఉన్న గాలి అంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనకు ముక్క అనేది మంచిగా ఉడికింది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కూర ఉడుకుతున్నప్పుడే మనము కొంచెం కసూరి మెంతి వేసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ మటన్ మసాలా, ఒక 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇంకొక 1 స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ముందుగానే పోపులో స్పైసెస్ని యాడ్ చేశాను, సో మళ్ళీ వేయట్లేదు. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా మనకు మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. టైం లేనప్పుడు తొందరగా కావాలనుకుంటే ఇలా కుక్కర్లో వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సింపుల్గా ఉంది కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ Tasty recipes కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.